మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలైంది. మాజీ మంత్రి జీవన్ రెడ్డి వర్గం ఒకవైపు, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గం మరోవైపు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఇప్పుడు కాంగ్రెస్ లో చేరడంతో జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీకి క్యాడర్ కరువైంది. ఈ ఎన్నికలు బీజేపీకి అనుకూలంగా మారుతాయని ఆశిస్తుంది భారతీయ జనతా పార్టీ. జగిత్యాల మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగరేస్తామంటున్న మాజీ మున్సిపల్ చైర్మన్ భోగా శ్రావణితో మా Karimnagar correspondent face to face.
Municipal ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగిత్యాల జిల్లాలో రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు మేమంటే మేము గెలుస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి మనతో పాటు బీజేపీ భోగే శ్రావణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మున్సిపల్ ఎన్నికలు ఈరోజు నోటిఫికేషన్ కూడా వచ్చింది, అదే దీనికి సంబంధించి షెడ్యూల్ వచ్చింది కదా. మరొక మూడు రోజులు కేవలం నామినేషన్ల దాఖలు ఉన్నాయి. అంటే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉంది, ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
అలా ఏం అనుకోవట్లేదు. ఎందుకంటే గత నెల రోజుల నుంచి ఎక్కడికక్కడ కూడా ప్రిపరేషన్స్ అవుతున్నాయి. మై మేము మా పార్టీ వైజ్ నుంచి కూడా అన్ని ప్రిపరేషన్స్, అంటే అభ్యర్థులను ముందస్తుగా ప్రిపేర్ చేయడం కానివ్వండి, వాళ్ళకి అవగాహన సదస్సులు చేయని చేయడం కానివ్వండి, మా స్టేట్ అధిష్టానం నుంచి, బీజేపీ పార్టీ స్టేట్ అధిష్టానం నుంచి కూడా ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. వన్ మంత్ నుంచి కూడా ప్రతి జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మున్సిపాలిటీల వారీగా స్టెప్ టు స్టెప్ అవగాహన సదస్సులు కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రిపరేటరీ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. సో అభ్యర్థులు అనేది క్లారిటీతో ఉన్నారు.
అంటే ఇప్పుడు జగిత్యాల జిల్లాలో మీరు ఎన్ని వార్డులలో పోటీ చేయనున్నారు, ఎన్ని వార్డులు కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం?
డెఫినెట్గా మా బీజేపీ పార్టీకి, మా నాయకులకు కానివ్వండి, మా అధిష్టానానికి కానివ్వండి, మా అభ్యర్థులకు కానివ్వండి, జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించి మేమైతే ఫుల్ క్లారిటీతో ఉన్నాము. ఎవరు ఎక్కడి నుంచి బీఫామ్స్ వస్తాయనే క్లారిటీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వార్డులు యాభై వార్డులు, ఇంత గతంలో నలభై ఎనిమిది ఉండేవి, ఈసారి ఇంకో రెండు వార్డులు పెరిగి యాభై వార్డులు అడిగాయి. డెఫినెట్గా యాభై వార్డులలో మా అభ్యర్థులు ఉంటారు, యాభై వార్డుల నుంచి పోటీ చేస్తాము. మేము గట్టిగా చెప్పేది ఒకటే, ఈసారి జగిత్యాల మున్సిపల్ పైన ఎగిరేది కాషాయ జెండా.
జగిత్యాల ఎమ్మెల్యే అంటే గతంలో పది సంవత్సరాలు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ కూడా నూతనంగా ఏదైతే ఈ మధ్య కాలంలో యావర్ రోడ్డు సమస్యను తెర మీదకి తీసుకొచ్చారు, ఇదంతా ఎలక్షన్ స్టంట్ అనుకోవచ్చా?
ఆబ్వియస్లీ, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన అదే చెప్తూ వస్తున్నారు. పద్నాలుగు ఎలక్షన్లో అదే చెప్పారు, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో అదే చెప్పారు, ట్వంటీ ట్వంటీ మున్సిపల్ ఎలక్షన్లో అదే చెప్పారు, ఆయన మొన్న చేసినటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో అదే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయని మళ్ళీ యావర్ రోడ్ గురించే చెప్తున్నారు. నిజంగా చేయాలంటే సిరిసిల్ల అయింది, సిద్దిపేట అయింది, ఖమ్మం అయింది, కామారెడ్డి అయింది, మరి ఆయన జగిత్యాల ఎందుకు చేయలేకపోయారు అంటే ఆబ్వియస్లీ ఎలక్షన్స్ అంటే కదా అది అది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు, తెలుసు వాళ్ళకి. ఇప్పుడు బుద్ధి చెప్పే టైం వచ్చింది, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
కాంగ్రెస్ పార్టీలో కూడా అంటే ప్రస్తుత ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి ఒక వర్గ పోరు నడుస్తుంది, ఇది మీకేమైనా అనుకూలించవచ్చా?
నేను అదే చెప్తా ఉన్నాను, మా అధిష్టానానికి కానీ మాకు కానీ మా క్యాండిడేట్స్కి కానీ ఒక క్లారిటీ ఉంది.
కానీ ఇక్కడ కాంగ్రెస్ కన్వర్టెడ్ కాంగ్రెస్, రెండు కాంగ్రెస్లు ఉన్నాయి జగిత్యాల్లో. పాపం వాళ్ళ క్యాడర్కి అసలు ఎవరికి బీ ఎవరి ఎవరు బీఫామ్స్ ఇస్తారు, ఎక్కడి నుంచి బీఫామ్ వస్తుంది, మేము ఎక్కడి నుంచి పోటీ చేయాలని ఒక కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. మరి ఆ కన్ఫ్యూజన్లో ఎవరు నామినేషన్ ఇస్తారు, ఎవరు పోటీ చేస్తారు, అసలు ఎవరికి ఓట్లు వేయాలనేది అసలు క్లారిటీ అనేది లేదు ఏ వార్డులలో. కానీ మా BJP క్యాడర్ మాత్రం ఫుల్ క్లారిటీతో ఉంది. ఎక్కడికక్కడ కూడా ఆల్రెడీ ప్రతి ఇల్లు ఇల్లు కూడా మా అభ్యర్థులు తిరుగుతూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ఏవైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో, అంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ప్రతి గ్రామంలో అయినా ప్రతి మున్సిపాలిటీలో అయినా జరిగేటటువంటి రోడ్డు కానివ్వండి, మోర్లు కానివ్వండి, స్ట్రీట్ లైట్లు, తాగునీరు అంతా వచ్చేది సెంట్రల్ ఫండ్తోనే. అది కూడా ప్రతి ఒక్క పౌరునికి తెలియజేసే విధంగా గడప గడపకి మా వాళ్ళు తిరుగుతున్నారు.
అంటే ఈ ప్రధానంగా జగిత్యాల జిల్లాలో బీజేపీలో కూడా మరొక వర్గం ఉంది కదా, అంటే మీతో అంటే ఇప్పుడు కాషాయ జెండా ఎగరవేయాలంటే ఇప్పుడు ఆ వర్గాన్ని కూడా మీరు కలుపుకొని వెళ్తారా, లేకపోతే ఎట్లా ఉండబోతుంది?
బీజేపీలో వర్గాలు ఏం లేవండి. కన్వర్టెడ్ కాంగ్రెస్ కాంగ్రెస్ ఉన్నట్టు బీజేపీలో అట్లా వర్గాలు ఉండవు. ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కానీ మీరు గమనిస్తారు, ఫ్యామిలీలో ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా పండగ వచ్చినా అందరూ కలిసిపోతారు. మేము కూడా అంతే, ఇంట్లో వర్గాలు అనేవి ఏం లేవు. అసలు కొట్లాటలు అనేవి కాంగ్రెస్లో జరుగుతున్నాయి, అందరూ చూస్తూనే ఉన్నారు.
బీజేపీకి ఎన్ని సీట్లు అవకాశాలు ఉన్నాయి?
చెప్తున్నాం కదండి, ఈసారి జగిత్యాల మున్సిపాలిటీ పైన ఎగిరేది కాషాయ జెండా.
Thank you. మొత్తంగా జగిత్యాల జిల్లాలో ఈసారి మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పేసి భోగ శ్రావణి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న వర్గ పోరు కూడా తమకు అనుకూలంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ గౌతమ్తో శ్రీకాంత్, S six news, Jagtial జిల్లా నుండి.